A seven news Andhra.
మాదిగల వర్గీకరణ అంశంపై ఐక్య కార్యాచరణ కార్యక్రమం నూజివీడులో
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
పార్టీకి అతీతంగా డిసెంబర్ పదమూడు సోమవారం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్ని పార్టీలు ఏకాభిప్రాయంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ప్రియమైన నా మాదిగ జాతి ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు, ఎంఆర్పిఎస్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అభిమానులకు చిన్న విజ్ఞప్తి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ విచ్చేశారని, వివిధ నియోజకవర్గాలు గెలిచిన మాదిగ సోదరులందరినీ పిలవటం జరుగుతుందని, కనుక నియోజకవర్గంలో ఉన్న మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున తరలి వచ్చి సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని తెలిపారు.
ఈ నెల ఎనిమిదవ తారీఖు ఆదివారం జరగవలసినటువంటి మాదిగల ఆత్మీయ కలయిక బహిరంగ సభ
ఈ కార్యక్రమంలో ప్రోగ్రామింగ్ కన్వీనర్ కొండేటి ఉదయ్ బాబీ మాదిగ, కంచెర్ల లవకుమార్ మాదిగ, భాస్కర శర్మలాం దానియాల్
పదమూడవ తారీఖు శుక్రవారం శుక్రవారానికి వాయిదా పడిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మాదిగ, వేణు గద్దెలు మోహన్ రావు మాదిగ, కలపాల సురేష్ మాదిగ, ముళ్లపూడి రామారావు, రుద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎందుకనంటే మన చిరకాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ, దాని మీద బీజేపీ పెద్దలతో మాట్లాడాల్సినటువంటి అవసరం మరి ఏర్పడింది కాబట్టి ఆ బీజేపీ పెద్దలు ఎనిమిదో తారీఖునే హైదరాబాదులోని మరి కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారి ఇంటికి వస్తా రావడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో కృష్ణమాదిగ గారు మరి ఆ బీజేపీ పెద్దలతో కలిసి మాట్లాడాల్సినటువంటి పరిస్థితుల్లో మన నూజివీడు నియోజకవర్గంలో ఎనిమిదో తారీఖు జరగాల్సినటువంటి మాదిగల ఆత్మీయ కలయిక పదమూడవ తారీఖుకి వాయిదా పడిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి పదమూడవ తారీఖు వాయిదా పడిందని చెప్పేసి నిరుత్సాహం చెందకుండా రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఉత్సాహంగా పనిచేసి మరి వేలాదిగా మాదిగలు ఆ రోజు వచ్చే విధంగా నూజివీడు పట్టణం మాదిగలతో నిండిపోయే విధంగా అందరూ కష్టపడి పనిచేసి మాదిగల సత్తాను, శక్తిని మరి డిసెంబర్ పదమూడవ తారీఖు శుక్రవారం నిరూపించాలని, తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై మాదిగ. వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం.